హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే రొంగల శ్రీను గారి ఓలుపల్లి హోల్సేల్ షాప్ లో ఉన్నామండి. డైలీ వేర్ శారీస్ లో చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో డైలీ వేర్ శారీస్ 40 డిజైన్స్ కి పైగా మనం చూడబోతున్నామండి. బేల్స్ అయితే రాత్రి వచ్చాయండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీసేనండి. అలానే వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నాకైతే చాలా మంది కాల్ చేసి అడిగారు, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అక్క అని. మీరైతే ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు చాలా తక్కువ ప్రైస్ లో సూపర్ క్వాలిటీతో అయితే సారీస్ ఉన్నాయండి. అలానే మన ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ షిఫాన్ అండి. ఇది లైట్ వెయిట్ షిఫాన్ క్వాలిటీ ఇది. చూడండి, ఇలా 8 రంగులు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇలా మనకి ఇలా 8 8 అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా 4 4 అయినా తీసుకోవచ్చు అండి.
ఓకే.
ఇది కస్టమర్ ఇలా 4 4 అయినా తీసుకోవచ్చు. అలాగే మినిమం పర్చేజ్ వచ్చేసరికి కంపల్సరీగా మన దగ్గర 5000 అయితే చేయాలండి. మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా బుకింగ్ చేస్తాము.
ఓకే.
అలా ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇలా 8 కలర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవచ్చు, ఇలా 4 4 మ్యాచింగ్ సెట్ తీసుకోవచ్చు. ఒకసారి అయితే ఈ డిజైన్స్ చూడొచ్చు ఇలాగా.
చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ అండి. 160 రూపీస్ అంటే మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
చూడండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది డార్క్ కలర్ చార్ట్లో మనకి ఇందులో కూడా ఇలాగా 4 4 మ్యాచింగ్ తీసుకోవచ్చండి. ఇది చూడండి, ఇది ఇలా చూడండి, 8 రంగుల మ్యాచింగ్, ఇలా 4 4 కూడా తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా 160నా సార్?
ఇదంతా కూడా 160 ప్రైస్లోనే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
చూడండి, ఇది ఇలా కూడా 4 4 తీసుకోవచ్చండి. ఇది అలా డిజైన్స్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
చాలా మంది డైలీ వేర్ శారీస్ అడిగారు కదా.
ఇలాగా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా డిజైన్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి.
మీకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఏ ఐటెం కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. దానికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మీకు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం ఫొటోస్ మేము సెండ్ చేస్తాం. చూడండి మేడం, ఇది వచ్చేసరికి డొకోమో శారీస్ అండి. ఇది చాలా స్మూత్ క్వాలిటీ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్లు అయితే వచ్చినాయి. ప్రతి దాంట్లో మనకి ఇలా 8 రంగుల మ్యాచింగ్ అయితే ఉంటుంది.
8 తీసుకోవాలా సార్?
లేదు మేడం, 4 4 కూడా తీసుకోవచ్చు. మేము ఆల్రెడీ మా ఫోటోలు క్లియర్గా ఫోటోలు పెట్టి ఉంటాయి. మీకు పైన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మెసేజ్ చేస్తే మేము క్లియర్గా ఫోటోలు అయితే పంపిస్తామండి. చూడండి, ప్రతి డిజైన్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా సూపర్ కలర్స్ అండి.
చాలా బాగున్నాయి.
క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుందండి. 170 రూపీస్లో చాలా latest designs, smooth quality.
Okay.
ఇది వచ్చేసరికి హార్ట్ సింబల్ అండి.
చాలా చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, కట్టుకోవచ్చు కూడా. చాలా మంది ఇప్పుడు కట్టుకుంటున్నారు, చాలా బాగున్నాయి.
సూపర్ డిజైన్స్ అండి. చూడండి, ఇదంతా కూడా బిగ్ ఫ్లవర్ డిజైన్స్ ఇదంతా కూడా.
అందరూ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇష్టపడతారు కదా ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో. డైలీ వేర్ శారీస్లో ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ మన రొంగల శ్రీను గారి ఓలుపల్లి హోల్సేల్ షాప్లో తప్ప ఎక్కడ దొరకవండి. చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా.
డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయండి. ఈ ప్రైస్కి తగ్గ డిజైన్స్, ఏదో తక్కువ క్వాలిటీ తక్కువ రేటు ఈ ఇలా కాదండి.
చాలా మంది నన్ను కూడా అలా అడుగుతున్నారు ఫోన్ చేసి, తక్కువ ప్రైస్ అని క్వాలిటీ మంచిది కాదేమో అనుకుంటున్నారు. అలా కాదండి, చాలా మంది అడుగుతున్నారు, నాకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, అక్క తీసుకోమంటావా వద్దా అని.
క్వాలిటీ
అలా కాదండి, మన దగ్గర ఎప్పుడూ కూడా అన్నీ కూడానండి మంచి క్వాలిటీలో తక్కువ ప్రైస్లో ఉంటాయి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. ముందు డిజైన్స్ చూసుకోండి, క్వాలిటీ కూడా చూసుకోండి, ప్రైస్ కూడా చూసుకోండి. ఇవే శారీస్ మీరు ఫోటో తీసి ఎక్కడ అడిగినా కూడా ఎక్కువ ప్రైస్లో ఉంటాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయండి. చాలామంది ఫోన్ చేసి అడిగారు కదా డైలీ వేర్ శారీస్ కావాలని. తొందరగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తుంది నెంబర్కి మీకు ఏ శారీస్ నచ్చితే ఆ శారీస్ ఫొటోస్ పెట్టండి. చాలా బాగున్నాయి, చాలా డిజైన్స్ అయితే వచ్చాయి ఈ సారీ.
అన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో మనకి చాలా వెరైటీ వచ్చిందండి.
చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసరికి రిమ్జిమ్ క్వాలిటీ అండి. ఇది కుందన్ ఫ్యాబ్రిక్ మీద రిమ్జిమ్ క్వాలిటీ, డైలీ వేర్లో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇందులో చాలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, మనకి డిజైన్స్ అలా ఉంటాయి, కలర్ చార్ట్లు కూడా చాలా బాగుంటాయండి.
అంటే మేము కట్టపడంగా తీసుకోవాలండి.
అదే ప్రతిదీ కూడా 8 8 రంగులు ఉంటాయండి. మీరు 8 8 అయినా తీసుకోవచ్చు, 4 4 అయినా కూడా తీసుకోవచ్చు అండి.
ఓ, 4 కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి,
చాలా బాగున్నాయి, చాలా స్మూత్ క్వాలిటీ అండి.
చాలా స్మూత్ క్వాలిటీ
వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఇవి తొందరగా అయిపోతున్నాయండి.
డిజైన్స్.
చాలా బాగున్నాయి.
షిబోరి డిజైన్ అండి ఇది డైలీ వేర్లో.
ఇవెంత సార్?
ఇదంతా కూడా ఒకటే ప్రైస్ అండి, 185 రూపాయలు.
185.
185లో ఎక్సలెంట్ డిజైన్స్ అండి. ఈ ప్రైజ్కి ఈ క్వాలిటీకి అసలు ఈ డిజైన్స్కి ఎక్కడ ఉండవండి అసలు.
క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. మనకి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక. డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఎన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నామో మేము. మనకి బయట ఎక్కడ కూడా ఇన్ని డిజైన్స్ అయితే ఉండవండి. ఉన్నా కూడా మనకి ఒక 10, 15 అలా వర్క్ చూపిస్తారు డిజైన్స్. మేము ఒక వీడియోలో ఒక 40-50 డిజైన్స్ వరకు చూపిస్తున్నాము. మీరు అందుకే మిస్ అవ్వకుండా వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూడండి.
మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి. మనము మినిమమ్ 5000 బిల్ అయితే కంపల్సరీ చేయాలండి. ఎందుకంటే పూర్తిగా హోల్సేల్ షాపు. ఇవన్నీ కూడా మనకి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి, అసలు ఒకదాని మించి ఒకటి అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అలా వస్తూనే ఉంటాయండి మన దగ్గర డిజైన్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకుంటే బాగుంటాయండి. కట్టుకున్నా కూడా శారీస్ కింద ఎక్సలెంట్గా ఉంటాయి. చాలా బాగుందండి క్లాత్ చూడండి ఎంత బాగుందో. అసలు పల్చగా కూడా లేవండి. ఇవన్నీ కూడా 185 రూపీసే సార్.
ఇవన్నీ కూడా 185 రేంజ్లో డైలీ వేర్లో లేటెస్ట్ ఛాన్స్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఓకే, చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక.
అలా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
ఇంకా అలా చాలా ఉన్నాయి చూడండి.
ఈ ప్రైస్లో కానీ ఇవన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద కనబడుతున్న
చాలా స్టాక్ అయితే ఉంది.
నెంబర్కే మెసేజ్ చేసి ఏ ప్రైజ్లో ఐటమ్ అయితే కావాలో ఆ ప్రైస్ చెప్తే మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మీకు పంపిస్తాము. దాన్ని బట్టి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది ఐస్ క్రీమ్ క్వాలిటీ అండి. ఇది ఐస్ లేడీ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి క్వాలిటీ వచ్చేసరికి. ఇందులో అయితే చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చాలా స్మూత్ క్వాలిటీ, సూపర్ డిజైన్స్ అండి, సూపర్ కలర్ మ్యాచింగ్.
ఓకే,
చూడండి మనకి
బా లైట్ కలర్స్ చాలా బాగున్నాయి.
చూడండి ఎలా వస్తుందండి డిజైన్ ఇది. ఈ డిజైన్లో మనకి ఇలా 8 రంగులు అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి
మనం 4 కూడా తీసుకోవచ్చా సార్ మేము?
4 కూడా తీసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చేసరికి చాలా స్మూత్ క్వాలిటీ 220 రూపాయలు.
ఇవన్నీ ఓకే.
ఐస్ లేడీ క్వాలిటీ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ప్రతిదీ కూడా.
చాలా బాగుంది.
చూడండి ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. అన్ని floral designs, different different designs అండి. కలర్ మ్యాచింగ్ చూడండి ఇది.
అన్ని కలర్స్ ఉన్నాయి చక్కగాను. చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చూడండి ఇంకా డిజైన్స్ చూడండి ఇందులో.
డైలీ వేర్ శారీస్ మన దగ్గర తొందరగా అయిపోతాయండి. వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ లైట్ వెయిట్ స్మూత్ క్వాలిటీతో ఉన్నాయండి. తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ముందు. ఇవైతే ఇంకా బాగున్నాయండి చూడండి. ఇవన్నీ డిజైన్సేనండి.
ఇవన్నీ 8 రంగులు అండి, ప్రతిదీ 8 రంగులు వస్తుంది. కస్టమర్ బడ్జెట్ని బట్టి 8 తీసుకోవచ్చు. డిజైన్స్ ఎక్కువ కావాలంటే 4 4 కూడా తీసుకోవచ్చు. అలాగే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్ కూడా ఉంది.
చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ కదా సార్?
ఇవన్నీ కూడా 220 రూపాయల రేట్లో చాలా స్మూత్ క్వాలిటీ అండి. అన్నీ కూడా ప్రజెంట్ ట్రెండీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్లో ట్రెండీ డిజైన్స్.
ఓకే, చాలా బాగున్నాయి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి చూడండి. ఓకే, సేమ్ ప్రైస్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. స్మూత్ క్వాలిటీ అండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఇవి తొందరగా అయిపోతున్నాయి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఓకే, అలా వస్తూనే ఉన్నాయండి డిజైన్స్. చూడండి, మీకు ఒక్క ప్రైస్లోనే మేము ఎన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నామో, ఇన్ని డిజైన్స్ ఒకే ప్రైస్లో ఉండవండి మీకు. అసలు బయట మన షాప్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇన్ని డిజైన్స్ అయితే చూపించరు. అసలు ఎంత బాగున్నాయి చూడండి. చాలా లావుగా ఉంది సారీ, చాలా స్మూత్గా ఉందండి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. అసలు డైలీ వేర్ శారీస్లో ఇన్ని డిజైన్స్ ఏంటండి బాబు, చూడండి అసలు. వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి కుందన్ ఫ్యాబ్రిక్ అండి.
అబ్బా చాలా బాగున్నాయి శారీస్.
కుందన్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. చీర అంతా కూడా ఇలాగా డెంటింగ్ డోరియా వస్తుందండి. ఇది ప్రతి లేయర్ అంతటికే, చీర అంతటికే ఈ డెంటింగ్ లేయర్ అయితే వస్తుంది.
ఓకే
ఇది కొత్తగా తయారవుతుందండి. ఇప్పుడు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో కూడా ఫుల్ సేల్స్ ఉందండి ఇది. అలాగే ఇప్పుడు ఈ డైలీ వేర్ శారీలో ఇప్పుడు ట్రెండింగ్ అండి ఈ క్వాలిటీ.
ఓకే, భలే ఉన్నాయి.
డైలీ వేర్లో కొత్తగా వచ్చిందండి ఇది.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి 250 రూపాయలు.
ఓకే సార్, కట్ట తీసుకోవాలా మేము?
ఇందులో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లేదు మేడం, అంటే ఇది 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. 8 తీసుకోవాలని లేదండి, 4 4 కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఇందులో మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి ఈ డిజైన్ చూడండి, ఇది
చాలా బాగున్నాయి. సేమ్ ప్రైస్లో 250 రూపాయల్లో.
250 రూపాయల్లోనే ఇప్పుడు ఇది డిజైన్స్ అన్నీ కూడా అండి. చూడండి కలర్ చార్ట్ ఎంత అందంగా ఉందో చూడండి. చాలా ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయండి. కస్టమర్కి ఒక్క పీస్ కూడా సేల్ అవ్వకుండా ఉండదండి.
లాస్ట్ సారీ వరకు అవుతాయండి, అంత బాగున్నాయి. చూడండి డైలీ వేర్ శారీస్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, అన్ని డిజైన్స్ బాగున్నాయండి. చక్కగా మీరు అన్ని శారీస్ కూడా తీసుకోవచ్చు.
చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అండి ఇదంతా కూడా. చాలా డిఫరెంట్ కలర్ చార్ట్.
బా ఈ డిజైన్ అయితే ఇంకా బాగుందండి.
ఇది బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి.
ఓకే,
చాలా ఎక్సలెంట్. చూడండి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ అవుతుందండి. లైట్ కలర్ చార్ట్,
అన్ని కలర్స్ ఉన్నాయి చక్కగాను, చాలా బాగున్నాయి.
ఒకదాని మించిన ఒక డిజైన్స్లా ఉంటాయండి అన్నీ కూడా.
సేమ్ ప్రైస్ కదా సార్?
ఇదంతా కూడా ఒకటే ప్రైస్ అండి. కుందన్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా 250 రూపాయలు.
చాలా బాగున్నాయి. అసలు ఒక్క ప్రైస్లో మేము ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ చూపిస్తున్నామో చూడండి అసలు.
కలర్ చార్ట్ కానీ బండిల్ కానీ ప్రతిదీ సూపర్గా ఉంటుందండి.
ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది న్యూ డిజైన్లా ఉంది సార్,
ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ చూడండి.
చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. సేమ్ ప్రైస్ 250 రూపాయలు.
మనం 4 కూడా తీసుకోవచ్చండి. కట్టకి 10 ఉంటాయా సార్?
కట్టకి 8 పీసులు, 8 రంగులు అండి. మొత్తం 8 రంగులు ఉంటాయండి.
ఆహా, 8 ఉంటాయి.
8 తీసుకోవాలని లేదు, కస్టమర్ చాయిస్ అండి అది. 4 కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇది పూర్తి లైట్ షేడ్స్ అండి. ఇదన్నీ కూడా లైట్ షేడ్ మీద మనకి డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఇది మనకి ఇలా కలర్ చార్ట్ చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అండి ఇది.
చాలా బాగున్నాయి,
చూడండి కలర్స్ చూడండి. ఇది
అన్ని కలర్స్ ఉన్నాయండి చక్కగాను. మనం 4 తీసుకోవచ్చు 8లోని. చూడండి అసలు డైలీ వేర్ శారీస్లో మీకు ఇన్ని డిజైన్స్ అసలు నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఎక్కడా కూడా చూపించరండి. మన రొంగల శ్రీను గారి ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప ఇన్ని డైలీ వేర్ శారీస్లో ఇన్ని డిజైన్స్ నిజంగా మీకు చూపించినా కూడా కొన్ని డిజైన్స్ వరకు అయితే చూపిస్తారు. మీకు నచ్చితే వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా బాగున్నాయి లైట్ కలర్స్.
బ్యాంబర్ జార్జెట్లో చాలా స్మూత్ క్వాలిటీ అండి. బ్యాంబర్ జార్జెట్లో మనకి బార్డర్కి వచ్చేసరికి ఇలా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది.
ఓకే.
సాటిన్ బార్డర్ విత్ చీర అంతా కూడా gold zari weaving zari, gold weaving zari lines అయితే వస్తుందండి చీర అంతా కూడా. మనకి ఇందులో డిజైన్స్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆఫర్ రేటు 260 రూపాయలు.
అబ్బా చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
చూడండి, మనకి ప్రతిదీ కూడా ఇది సాటిన్ బార్డర్ వస్తుందండి. ఇది మనకి ఇలా ప్రతి డిజైన్కి సాటిన్ బార్డర్ వస్తుంది ఇది. అలాగే silver bamber georgette silver zari line అయితే వస్తుంది. డిజైన్స్ అన్నీ ఎక్సలెంట్ డిజైన్స్, కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్,
చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి. మొత్తం 8 వస్తాయండి.
8 వస్తాయి కదా సార్ ఇవి కూడా?
మనం 4 4 కూడా తీసుకోవచ్చు.
చక్కగా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి నిజంగా బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మనం 4 కూడా తీసుకోవచ్చు. మినిమం బిల్ అయితే 5,000 చేయాలి. ఈ ఒక్క వీడియోలోనే కాదండి, మన ఛానల్లో అన్ని వీడియోస్ చూసి అవి ఇవి కలిపి 5,000 బిల్ అయితే చేయాలి.
చాలా స్మూత్ ఉంటుందండి క్వాలిటీ వచ్చేసరికి. మనకి బార్డర్ కూడా చాలా సూపర్ ఫినిషింగ్ బార్డర్ అండి ఇది. చాలా స్మూత్ బార్డర్, సాటిన్ బార్డర్ అనమాట అండి ఇది. చాలా స్మూత్గా ఉంటుంది. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ భలే ఉన్నాయి అసలు. లాస్ట్ సారీ వరకు సేల్ అవుతాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలామంది కామెంట్ చేశారు కదా వ్యాపారం స్టార్ట్ చేద్దామని, ఇలా డైలీ వేర్ శారీస్ తీసుకున్నారంటే మీకు భలే ఉంటుందండి. స్టార్టింగ్
డైలీ వేర్ శారీస్ రెగ్యులర్గా సేల్ అయ్యేది ఇదే మేడం.
సేల్ అవుతాయి కాబట్టి
రెగ్యులర్గా అంటే సీజన్తో సంబంధం లేకుండా, ఫెస్టివల్తో సంబంధం లేకుండా రెగ్యులర్గా సేల్ అయ్యేది ఇవే ఐటమ్స్ అండి మొత్తం రీజనబుల్ ప్రైస్లో.
లేకుండా. అవును అవును, చాలామంది కాల్ చేసి అడిగారు కదా స్టార్ట్ చేస్తాను వ్యాపారం అక్క అని, మీకైతే భలే ఉంటాయండి నిజంగాను. సార్ ఇప్పుడు మీరు ఇవి 260 అన్నారు కదా, వాళ్ళు ఎంత అమ్ముకోవచ్చు సార్?
ఈజీగా 350 రూపీస్ అమ్మించుకోవచ్చండి.
అబ్బా చూసారా మరి మనకి బాగుంటుందండి.
చక్కగా వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే భలే ఉంటాయి. స్టార్ట్ చేయండి మన ఛానల్ చూసి వ్యాపారం అయితే కనుక. మన ఛానల్లో అన్నీ కూడా ఇలా తక్కువ ప్రైస్లో ఉన్న సారీస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. సారీసే కాదు, అన్నీ కూడా వస్తాయి తక్కువ ప్రైస్లోని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నైటీస్ దగ్గర నుంచి శారీ పెట్టి కోట్స్ వరకు అన్నీ కూడా తక్కువ ప్రైస్లో ఉంటాయి మన ఛానల్లోని.
ఇదంతా కూడా మీకు స్టాక్, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది మేడం ఇది. చూడండి మేడం, ఇదంతా కూడా ఇప్పుడు మీకు ఈ చూపించిన ఐటమ్ అండి. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. వెంటనే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రైస్ అస్తమానం ఉండదండి. చాలా చాలా reasonable price, offer price. Daily వేర్లో ఈ రోజు వచ్చినంత స్టాకు, ఈ రోజు వచ్చినంత డిజైన్స్ ఇప్పుడు వరకు రాలేదండి.
ఓకే.